అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. అదేమిటంటే మన జీవితంలో మనం 5 మందికి నమస్కరించినట్లయితే మనకు ఆయుష్ పెరుగుతుంది, మృత్యుగండాలు అనేవి తొలగిపోయి మనం జీవితంలో చాలా సంతోషంగా ఉంటాం. కానీ 9 మందికి మాత్రం నీళ్లు ఇచ్చినా కూడా మహాపాపమే అని మనకు పురాణాల్లో కూడా చెప్పారు. 9 మందికి మనం నమస్కారం చేసిన వారికి, ఆతిథ్యం ఇచ్చిన వాళ్లకు నీళ్లు ఇచ్చినా కూడా మహాపురాణాల్లో చెప్పి ఉన్నారు. మనం నమస్కరించాల్సినటువంటి ఈ 5 మంది ఎవరు, అదేవిధంగా మనం దూరం పెట్టాల్సినటువంటి ఆ 9 మంది ఎవరు ఈరోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఏ పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదు అని వేద మహర్షి 4 వేదాల్ని కూడా పంచమ వేదంగా అనేటటువంటి మహాభారతంగా రచించారు. అటువంటి మహాభారతంలో ధృతరాష్ట్ర మహారాజుకు విదురుడు చెబుతాడనమాట. మనం తప్పకుండా నమస్కరించాల్సినటువంటి ఈ 5 మంది ఎవరు, ముందుగా ఎందుకు నమస్కారం చేయాలి అంటే మనకు నీతి శాస్త్రంలో చెప్పారు. భూమికి మొత్తం మనం 6 సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, కాశీకి వస్తే వెళ్ళి వస్తే అంత పుణ్యం వస్తుంది. సేతు అంటే సముద్రం, సముద్రంలో 100 సార్లు స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం తల్లి పాదాలకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని మనకు ఏనాడో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత తండ్రి మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పారు. తల్లి 9 నెలలు మోసి ఎర్రని రక్తాన్ని తెల్లని పాలుగా ఇచ్చి మనకు జన్మనిస్తుంది. కానీ తండ్రి వివాహం జరిగే వరకు మనల్ని అన్ని రకాలుగా కాపాడతాడు. పండగ వస్తే తాను చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించినా కూడా బిడ్డలకు కొత్త బట్టలు తెచ్చి ఇస్తాడు. చదువుకోవడానికి కావాల్సినటువంటి అన్ని కష్టపడైనా సరే తెచ్చి ఇస్తూ ఉంటాడు. నా బిడ్డలు 10 మందిలో బాగుండాలి అహర్నిశలు శ్రమిస్తాడు. కాబట్టి ప్రతినిత్యము తల్లిదండ్రులకు నమస్కారం చేయాలని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పి ఉన్నాడు. మదర్స్ డే, ఫాదర్స్ డే అని సంవత్సరానికి ఒకసారి కాదండి, ప్రతినిత్యము మనం తల్లిదండ్రులను వాళ్ళను పూజించాలి అని మనకి మహాభారతంలో కూడా చెప్పారు. ఇక ఆ తర్వాత సాధువు కనిపించిన తక్షణమే వెళ్ళి పాదాలకు నమస్కారం చేయాలి. ఎందుకంటే సాధువుల్ని దర్శించుకుంటే పుణ్యం, వాళ్ళను స్మరిస్తే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయన్నమాట. వాళ్ళతో మాట్లాడితే మనం అన్ని నదుల్లోకి స్నానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. సాధువుకి మనం నమస్కరిస్తే మనకు మోక్షం కూడా లభిస్తుంది. ఎందుకంటే మనం వాళ్లకు నమస్కరించినప్పుడు మన పాపాలు అనేవి వాళ్ళు స్వీకరిస్తారు, వాళ్ళ పుణ్యాలు అనేవి మనకు ప్రసాదిస్తారు కాబట్టి. ఇక ఆ తర్వాత గురువులు కనిపించగానే వెళ్ళి వాళ్ళ పాదాలకి నమస్కారం చేయాలి. మనకు విద్య నేర్పినటువంటి గురువులు కావచ్చు, లేకపోతే మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటటువంటి ఆధ్యాత్మిక గురువులు సరే మనం నమస్కరించుకోవాలి. ఆ 9 మంది ఎవరంటే వేదాలను పురాణాలు దూషించేటటువంటి వాళ్ళు, వేదాలను పురాణాలు తప్పులు పట్టేటటువంటి వాళ్ళు, దూషించేటటువంటి వాళ్ళు ఇంట్లోకి వచ్చినా కూడా వాళ్ళకు మనం ఆతిథ్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళని నమస్కరించకూడదనమాట. వాళ్లకు నీళ్లు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే వేదాలు అంటే అవి సాక్షాత్తు బ్రహ్మదేవుడు యొక్క 4 ముఖాలతో నుండి అవతరించినటువంటి ఆ వేదాలను దూషిస్తే బ్రహ్మాన్ని దూషించినట్టే. పురాణాలను తప్పుపట్టినటువంటి వాడు కొంతమంది ఉంటాడు. ఆ రాముడు సీతను అవమానించాడని, ఇక ధర్మరాజు జూదం ఆడాడని పురాణ పురుషుని దూషించేటటువంటి నీచులు ఉంటారు. అటువంటి నీచులకు మనం నీళ్లు ఇచ్చినా కూడా పాపం, మనకు మహాపాపం వస్తుంది. కాబట్టి పురాణాలను వేదాలను దూషించేటటువంటి వాళ్లకు మనం ఎప్పుడు కూడా నమస్కరించకూడదు. ఇక ఆ తర్వాత అతి కామకులు, వ్యభిచారం చేసేటటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఉండగానే కొంతమంది చిన్నపిల్లలు పెళ్లి చేస్తూ ఉంటారు. చూడండి, అన్న ఉంటాడు కానీ తమ్ముడు పెళ్లి చేసుకుంటూ ఉంటాడు. అటువంటి వారిని గౌరవించకుండా, నమస్కరించకుండా, ఆతిథ్యం ఇవ్వకుండా, ఇంట్లో కూడా రానివ్వకుండా ఉంటే ఎటువంటి తప్పులు మన సమాజంలో ఎవరు చేయకుండా ఉంటారు. చేస్తేనే ఈ సమాజం వెలుస్తుందని భయపడతారని మనకి ఏనాడో చెప్పే ఉన్నారు ఋషులు. ఎంత గొప్పగా ఇవన్నీ కూడా మనకు తాళపత్ర గ్రంథాలు అందించి ఉన్నారు. ఆ తర్వాత అతి క్రోధము కలిగిన వాడు, నీచంగా మాట్లాడే అటువంటి వాడు, కొంతమంది విపరీతంగా కోపం మాట్లాడుతూ ఉంటారండి, నీచంగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు ఎదుటివారిని తిడుతూ, పక్కింటి వాళ్ళని దూషిస్తూ, నేనే గొప్పవాడిని, నాకే తెలుసు, ఎవరికీ తెలియదు అని గర్వంగా మాట్లాడి ఎదుటివారు ఎప్పుడు దూషిస్తూ ఉండడం, అటువంటి వాళ్లకు నమస్కరించినా కూడా, ఆతిథ్యం ఇచ్చినా కూడా మహాపాపమే. అటువంటి వాళ్లకు దూరంగా ఉండమని చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత తాగుబోతు, బాగా మత్తు తాగినటువంటి వాడిని ఇంట్లోకి పిలిచి ఆతిథ్యం ఇవ్వకూడదు, వాడికి నమస్కరించకూడదు. ఇక ఆ తర్వాత మతం మారినటువంటి వాళ్ళు ఉంటారు కదా చూడండి, వాళ్ళు ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఇతను ధర్మాలను గౌరవిస్తూ ఉండాలి. కానీ మనం మతాన్ని విడిచిపెట్టి వేరే మతంలోకి వెళ్ళినటువంటి వాడిని ఇంట్లోకి రానివ్వకూడదు, వాడికి ఆతిథ్యం ఇవ్వకూడదు. వాడికి నీళ్ళు ఇచ్చినా కూడా మహాపంచపాతకాలు చుట్టుకుంటాయి. ఇక ఆ తర్వాత సాంప్రదాయాన్ని పాటించినటువంటి బ్రాహ్మణుడు, కొంతమంది బ్రాహ్మణులు చూడండి బొట్టు పెట్టుకోరు. బొట్టు పెట్టుకోకుండా ఉండేటటువంటి బ్రాహ్మణ్ణి ఇంట్లోకి పిలిచి ఆతిథ్యం ఇచ్చినా అతడికి నమస్కరించినా కూడా మహాపాపమే. బొట్టు లేదు అంటే అతడు మహిళలో ఉన్నాడు అని అర్థం. అటువంటి బ్రాహ్మణుడిని నమస్కరించకూడదు. అతడు సాంప్రదాయాన్ని పాటిస్తూ ఎప్పుడు కూడా నిత్యం దైవారాధన చేస్తూ ఉంటే అతడికి నమస్కరించినట్లయితే మన ఆయుష్ పెరుగుతుంది, మనకు పుణ్యం లభిస్తుంది.
అంతటికి సత్కారం చేసిన, ఆతిథ్యం ఇచ్చిన మనకు కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. బొట్టు పెట్టుకోకుండా సాంప్రదాయాన్ని విడిచిపెట్టి బ్రాహ్మణుడై మధ్య మాంసాలని స్వీకరించేటటువంటి బ్రాహ్మణుడికి నమస్కరించేవాడు చేసేటటువంటి పాపాలను కూడా మనకు వస్తాయని చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత యుద్ధంలో పారిపోయి వచ్చినటువంటి వాడు, అటువంటి వాడి కూడా నమస్కారం చేయకూడదండి. గొర్రెలను కోళ్లను చంపుతూ గోవులను చంపుతూ ఉంటారు కదా, అటువంటి వాడు కూడా మన ఇంట్లోకి వచ్చినా వాడికి నమస్కరించకూడదు, అతడికి ఆతిథ్యం ఇవ్వకూడదు. మొదట చెప్పినటువంటి 5 మందికి నమస్కరించకపోతే పాపం వస్తుంది. ఈ 9 మందికి నమస్కరిస్తే పాపం వస్తుంది. మహాభారతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలు మనం తెలుసుకుని ఆచరించాలి. మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా ఇటువంటి విషయాలు మనకు చెప్పాలి, చెప్తారు తెలుస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you for watching.